అధ్యాపక మిత్రులందరికీ, అధ్యాపకేతర మిత్రులందరికీ మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ
పరిగెత్తాలి. మొబైల్ ఫోన్ దరిద్రంగా, దరిద్రమైన మొబైల్ ఫోన్. చాలా మంది పిల్లల కాడ చాటడంత మొబైల్ ఫోన్ ఉంటుంది. చేతిలో పుస్తకం ఉండదు, కానీ పిల్లల కాడ మొబైల్ ఫోన్ ఉంటుంది. బయటకు వెళ్ళినప్పుడు సార్లు తీసుకొని బయటకు వెళ్ళినప్పుడు, పిల్లలు బయటకు వెళ్తున్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అంటే సార్ బయటకు చూస్తే జేబు.
ఇంకా నెల రోజులలో నేను ఈ కళాశాలను విడిచిపెట్టిపోతున్నాను అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఈ కళాశాలతో చాలా రుణపడి ఉన్నాను. పోయినసారి మంచి రిజల్ట్ని తీసుకొచ్చాను. మా స్టూడెంట్స్ తరపున అందరి సార్లకి హామీ ఇస్తున్నాను, మంచి రిజల్ట్ని తీసుకొచ్చి పర్సంటేజ్ని పెంచుతామని చెప్తున్నాను. ఇంతటితో.
ఆశిస్తూ ఈరోజు mega parents and teachers meeting. ఇది మరి మా director of intermediate education Krishna Aditya గారు వారు వచ్చిన ఈ రెండో సంవత్సరము, ఈ రెండో సంవత్సర కాలంలో అనేక రకమైనటువంటి సంస్కరణలు తెచ్చారు. దీని ముందు గవర్నమెంట్ కళాశాలల్లో ఎలాంటి నిధులు ఉండేవి కావు. అంటే ఇప్పుడు కొంతైనా ఇప్పుడు ఈ కళాశాల మీకంత అన్ని రకాలకి ఇక నీట్గా ఆ కలరింగ్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ కానివ్వండి, ఇంకా అనేక రకాలుగా రిపేర్స్ దానికి సంబంధించి ఒక కోటి నలభై ఎనిమిది లక్షల రూపాయలు సార్ కేటాయించారు ఫస్ట్ వచ్చిన తర్వాత ఈ కళాశాల అభివృద్ధి కోసం. ఎందుకంటే కళాశాల నీట్గా ఉన్నట్లయితేనే విద్యార్థులు కూడా మళ్ళీ కొంత ఆకర్షి. ఇక్కడ చూడండి సక్సెస్ స్టోరీస్ అంటే ఇంతక ముందు చదివినటువంటి విద్యార్థులు వాళ్ళు ఒక ఉన్నతమైన స్థానాన్ని అందుకున్నారు. అంటే అది ఉద్యోగపరంగా కావచ్చు, లేకుంటే ఇంకొక వేరే వేరే విధంగా వారు ఒక మంచి స్థానాన్ని పొందారు. కాబట్టి ఈ విద్యార్థులు కూడా వారిని స్ఫూర్తిగా తీసుకోవాలి. వాళ్ళు ఏ రకంగా చదివారు, ఏ రకంగా అనే ఉద్దేశంతో మరి మా డైరెక్టర్ గారు వారిని వీక్లీ లేకుంటే మంత్లీ ఒకసారి సమావేశాన్ని పిలిచి వాళ్ళు ఆ స్థానానికి పొందటానికి ఎలా కృషి చేశారు, అనే విషయాలు విద్యార్థుల్ని చెప్పడం ద్వారా విద్యార్థుల్లో కూడా ఆ విధమైన స్ఫూర్తిని పొంది వాళ్ళు కూడా ఒక మంచి స్థానానికి పొందడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ సక్సెస్ స్టోరీల దీనికి సంబంధించిన ఫ్లెక్సీలు అండ్ ఆ బోర్డులు కూడా తయారు చేయడం జరిగింది. అదేవిధంగా మరి Weekly once Saturday sports compulsory, ప్రతి కళాశాలలో ఒకరోజు ఆటలు కూడా ఆడిపోయారు. రోజు మార్నింగ్ ప్రేయర్లో మెడిటేషన్, యోగా లాంటి అనేక ఈ కార్యక్రమాలు, దీనివల్ల ఈ టెన్షన్ అనేది తగ్గుతుందనేది, దాన్ని విద్యార్థులు కూడా కొద్దిగా మంచిగా చదువుకోవడానికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశం. ప్రతి కళాశాలలో కౌన్సిలర్, స్టూడెంట్ కౌన్సిలర్ ఈ కళాశాలలో ఇప్పుడు ఉన్నారు. కొద్దిగా సంఖ్య ఎక్కువగా ఉన్నట్లయితే ఇద్దరు, కొద్దిగా స్ట్రెంత్ తక్కువ ఉన్నట్లయితే ఒక్కరు. ఈ రకంగా మరి స్టూడెంట్ కౌన్సిలర్ని ప్రతి కళాశాలలో కూడా మరి నియమించడం జరిగింది. కాబట్టి మరి పేరెంట్స్ అందరూ కూడా మరి చాలా మీరందరూ కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొనాలి. మీకు ఇక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ తెలియాలంటే ఎక్కువ మందిలో పాల్గొన్నట్లయితే ఇక్కడ విద్యార్థులు ఎట్లా చదువుతున్నారు ఏంటి అనే విషయం కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి మేము ఫస్ట్ పేరెంట్స్కు కోరుకునేది ఏంటంటే, మేము ఏ రకంగానైతే ఇక్కడ కష్టపడి విద్యార్థులను చదివిస్తున్నామో మీరు మీరు మీ పనిలో ఉంటారు. మీరు అంతా కూడా గ్రామీణ ప్రాంతాల్లో మీరు ఎంతో కష్టపడి మరి వ్యవసాయం కావచ్చు, ఇంకొక రకంగా అనేక రకాల కష్టపడుతూ ఉంటారు. కానీ మార్నింగ్ మరి ఈవినింగ్ వచ్చినప్పుడు మీ విద్యార్థి గంట సేపు అయినా మీరు ఈవినింగ్ మార్నింగ్ కూర్చోబెట్టి చదివించినట్లయితే మీరు వేరే చెప్పాల్సినటువంటి అవసరం లేదు.